గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏపీ జెఎసి అమరావతి ఆధ్వర్యంలో సచివాలయ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. ఈ ఆందోళనకు జేఏసీ అమరావతి ఉద్యోగ సంఘం, రిటైర్డ్ పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులు మద్దతు తెలిపారు. కాకినాడలోని ధర్నా చౌక్ వద్ద ఏపీ జెఎసి అమరావతి ఆధ్వర్యంలో ఉద్యోగులు, పెన్షనర్లు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ జెఎసి అమరావతి కాకినాడ జిల్లా చైర్మన్ పితాని త్రినాథ్ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కోసం ప్రభుత్వానికి చాలా సమయం ఇవ్వడం జరిగిందని, మలిదశ ఉద్యమం చాలా ఓర్పుతో సహనంతో చేయటం జరుగుతుందని అన్నారు.
పరిస్థితి ఉండదని కూడా మీకు మనవి చేసుకుంటూ ఇప్పుడు
అమరావతి బొప్పరాజు వెంకటేశ్వర గారి నాయకత్వం అమరావతి జిందాబాద్ జిందాబాద్. ఏపీజేఏసీ అమరావతి. పెండింగ్ డిఏలన్నింటినీ విడుదల చేయాలి. పెండింగ్ డిఏ అన్ని ఎరియర్స్ ని చెల్లించాలి. నాయకత్వం బొప్పరాజు వెంకటేశ్వర గారి నాయకత్వం. 1వ తారీఖుని రిలీజ్ చేయాలి. ఉద్యోగస్తులకి పెన్షన్కి ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ వెంటనే నియమించాలి. 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు పెంచాలి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు పెంచాలి. విధానాన్ని పునరుద్ధరించాలి. సిపిఎస్ రద్దు చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగం రెగ్యులర్. 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే, అలాగే 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి. 12వ కొలుస్తున్నారు. ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నడపడానికి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ మలిదశ కార్యక్రమంలో చివరి మజిలైనటువంటి నాలుగో ధర్నా కార్యక్రమాన్ని కాకినాడలో నిర్వహించుకోవడం జరిగింది. మా ప్రధానమైనటువంటి కోరికలు అని మేము చెప్పలేము, కానీ 1వ తారీఖున జీతం ఇవ్వండి, మా జీపీఎఫ్ను మేము దాచుకున్న డబ్బును వాడుకునే అవకాశం మాకు కల్పించండి. 40 సంవత్సరాలు సుదీర్ఘమైన సేవలు అందించినటువంటి పెన్షనర్స్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వారికి పెన్షన్ వేయండి. ఇందులో పెన్షనర్స్లో రెండు రకాలు ఉంటాయి మిత్రులారా, సర్వీస్ పెన్షను, ఫ్యామిలీ పెన్షన్. అంటే సర్వీస్ పెన్షన్ అంటే 40 సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల కుటుంబాలు ఆదుకునే భరోసా. ఇకపోతే ఫ్యామిలీ పెన్షన్ అంటే ఈ సర్వీస్ చేసినటువంటి ఉద్యోగి మరణిస్తే ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి ఇది ఫ్యామిలీ పెన్షన్ 30% వస్తుంది. అంటే ఫ్యామిలీ పెన్షన్ మరీ దారుణంగా ఉంటాయి వాళ్ళ పరిస్థితి స్థితిగతులు. కనుక పెన్షనర్స్ మా ఉద్యోగ జీతాలు ఆపి పెన్షన్ వేయమని మేము కోరుకుంటా ఉంటే, లైవ్లో ఉన్నటువంటి సర్వీస్ పెన్షన్స్ ఏం కోరుకుంటా ఉన్నారంటే, మాకు అవసరమైతే 4 రోజులు ఆపి ఫ్యామిలీ పెన్షనర్స్కి పెన్షన్ వేయమని కోరుకుంటా ఉన్నారంటే ఒకరి బాధలు ఒకరు పంచుకుంటా ఉన్నాం. దయచేసి మీరు గమనించాలి.